అందరికీ నమస్కారం. ప్రభాతే మలదర్శనం అనేది మనకి యోగ శాస్త్రంలో, ఆయుర్వేద శాస్త్రంలో కూడా చెప్పడం జరిగింది. ఉదయం లేచిన వెంటనే మల విసర్జన చేయటమే మలదర్శనం అంటారు దాన్ని. అలా అయిన తర్వాత మీరు యోగా చేస్తే ప్రాణాయామం బాగా ఊపిరితిత్తులు చివరికంటూ గాలి బాగా వెళ్ళి మంచిగా వస్తుందన్నమాట. అలా మోషన్ అయిన తర్వాత మీరు ప్రాణాయామం చేస్తే గాలి ఊపిరితిత్తులు చివరి వరకు బాగా వెళ్ళి మీరు అనుకున్నట్టు ప్రాణాయామం బాగా చేయగలుగుతారు. అంటే పొట్ట ప్రేగుల ప్రెషర్ అనేది లంగ్స్ మీద పడకుండా ఉండాలి. గ్యాసెస్ కూడా మోషన్ వెళ్ళినప్పుడు ఎక్కువగా తయారై ప్రేగుల్లో ప్రెషర్ వల్ల డయాఫ్రమ్ కూడా సరిగా సాగకుండా ఊపిరితిత్తుల దిగువ భాగాలు నొక్కేస్తుందన్నమాట. అందుకని ఉదయం పూట మోషన్ అయిన తర్వాత యోగా చేయటం అందరికీ ఉత్తమం. కానీ కొంతమందికి ఉదయం పూట మోషన్ రాకుండా రోజులు ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి కొంతమందికి రోజు అవుతున్నప్పటికీ కొన్ని మానసిక సంబంధమైన ఒత్తిళ్ల వల్ల, ఆలోచనల వల్ల, నైట్ నిద్ర లేనందువల్ల ఉదయం పూట అవ్వదు. ఈరోజు మోషన్ అవ్వలేదు కాబట్టి ఇక యోగా చేయకూడదేమో, మోషన్ వెళ్ళాకే యోగా చేయాలని అనుకుని కొంతమంది యోగా ఆపేద్దాం అనుకుంటారు. ఎప్పుడన్నా అనుకోకుండా మీకు మోషన్ అవ్వకపోయినా, అసలు రోజు ఉదయం పూట లేచిన వెంటనే మీకు ఎట్టి పరిస్థితుల్లో రాకపోయినా యోగా మాత్రం మీరు చేసేసుకోండి. కాకపోతే మోషన్ ఫ్రీగా వెళ్ళిపోయి ప్రేగులు ఖాళీ అయినప్పుడు యోగా చేసినంత ఫ్రీగా, హాయిగా, ఫ్లెక్సిబిలిటీతో మీరు మోషన్ వెళ్ళనప్పుడు చేయలేకపోవటం అనేది కొంత తేడా అనేది మీరు గమనించగలుగుతారు. కానీ నష్టమైతే ఏమీ ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి మోషన్ అవ్వని వారు యోగా చేయడానికి ఎలిజిబిలిటీ లేదన్నట్టు మీరు మానేద్దామని ఎక్కడ వంక దొరుకుతుందని చూస్తారేమో, అలా మానేయాల్సిన పని లేదు, చక్కగా మీరు చేసుకోవచ్చు. కానీ వెళితే ఉన్నంత కంఫర్ట్ అనేది వెళ్ళకపోతే ఉండదని మాత్రం తెలుసుకోండి. మరి ప్రొద్దునే మోషన్ రమ్మన్నప్పుడు రావాలంటే మనం చెప్పినట్లు నీళ్లు తాగి లీటరం పావు, లీటర్న్నర లోపు గోరువెచ్చని నీళ్లు పిల్లలకు వారి వయసుకు తగ్గట్టు త్రాగించి మనసు పొట్టా ప్రేగుల మీద పెట్టి నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడ జరిగింది, ఎలా జరుగుతుందని ఆలోచన పెట్టండి. దానికి మీకు మోషన్ బాగా జరిగి మలద్వారం దగ్గర చేరి బాగా అర్జెంట్ అనిపిస్తుంది. నీళ్ల తోపుడికి మరియు సంకల్పాలు మోషన్ అవ్వాలని చేసినందువల్ల మజిల్స్ రిలాక్స్ అయ్యి దిగువకు బాగా జరిగి ఒత్తిడి బాగా వచ్చినప్పుడు మీరు వెళ్ళండి, చక్కగా జాడించి సుఖ విరోచన అవుతుంది. అలా అయ్యాక యోగా చేయండి. ప్రతిరోజు మీకు హాయిగా యోగ విద్య, ప్రాణాయామ విద్య అభ్యాసం చేయడానికి బాగుంటుంది. నమస్కారం.